సాయినాథాయన శ్రీ సాయి ఐదవ అధ్యాయం చాంద్ పాటిలు పెండ్లి బుణముతో కలిసి బాబా తిరిగి సిరిడీకి రాక సాయి అను నామము ఇతర యోగులతో సహహాసము పాదుకుల చరిత్ర మొహయుద్దీనితో కుస్తి జీవితములో మార్పు నీళ్లను నూనెగా మార్చుట జవహర్ అలీయను కపటగురు పెండివారితో కలిసి బాబా తిరిగి సిరిడీకి ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అని గ్రామము అచ్చట ధనికిడకు మహమ్మదీయుడు ఒకడు అతని పేరు చాంద్ పాటిల్ ఔరంగాబాదు పోవచుండగా అతని గుర్రము తప్పిపోయాను రెండు మాసములు వెతికినను దాని ఎంతు దొరకకుండెను అతడు నిరాశ చెంది భుజముపై జీని వేసుకుని ఔరంగాబాదు నుండి ధూప్ గ్రామమునకు పోవచుండెను సుమారుకు తొమ్మిది మైళ్లు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చాను దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చుని ఉండెను అతడు తలపై టోపి పొడిగైన శంకలో సటకా పెట్టుకుని పెట్టుకొని త్రాగుటకు ప్రయత్నించుండను దారి వెంట పోవు చాంద్ పాటిలను చూచి అతను పిలిచి చిరుము త్రాగి కొంత తడువు విశ్రాంతి కొనమలేను జీను గురించి ప్రశ్నించాను అది తాను పోగొట్టుకుని గుర్రమదని చాంద్ పాటిల్ బదులు చెప్పాను ఆ దగ్గరలోనే ఉన్న కాలువ పక్కన వెతకమని ఫకీరు చెప్పాను అతడు అచ్చటికి పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూసి మిక్కిలి ఆశ్చర్యపడాను ఈ ఫకీరు సాధారణ మనసుడు కాడనియు గొప్ప అవులియ అనగా సిద్ధపురుషుడు అయి ఉండవచ్చునూ అనుకోను గుర్రమును తీసుకుని ఫకీరు వద్దకు వచ్చాను చిలుము తయారుగా నుండేను కాని చిలుము వెలిగించుటకు నిప్పు గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను ఫకీరు సటకాను భూమిలోనికి గుచ్చగా నిప్పు వచ్చాను మరలక్కడే సటకాతో నేలపై మోదగా నీరు వచ్చాను ఫకీరు ముక్కను ఆ నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించాను అటులో సిద్ధమైన చిలుమును ఆ ఫకీరు తాను పిలిచి తర్వాత చాంద్ పాటిల్ కందించాను ఇదంతయూ చూచి చాంద్ పాటిల్ ఆశ్చర్యచితుడయ్యాను ఫకీరును తన గృహమునకు అతిథిగా రమ్మని చాంద్ పాటిల్ వేడెను ఆ మరుసటి దినమే ఫకీర్ పాటిల్ ఇంటికి పోయి అచ్చట కొంతకాలముండెను ఆ గ్రామమునకు మునసబు అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించాను పెండ్లి కూతురిది సిరిడీ గ్రామము అందుచే కావలసిన సన్నాహములన్నీ చేసుకుని పాటీలు సిరిడీకి ప్రయాణం అయ్యాను పెండ్లివారితో కలిసి ఫకీరు కూడా బయలుదేరను ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయాను పెండ్లివారు ధూప్ గ్రామము తిరిగి వెళ్లిరు కాని ఫకీరు మాత్రము సిరిడిలో ఆగి అచ్చటనే స్థిరముగా నిలిచను ఫకీరుకు సాయినామం ఎట్లు వచ్చాను పెండ్లివారు సిరిడి చేరగానే ఖండోపా మందిరమునకు సమీపమున భక్త మహల్సాపతి గారి పొలములోనున్న మర్రి చెట్టు కింద పసచేసేరి ఖండోపా తగిలి ఉన్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి బండ్లలో ఉన్నవారు ఒకరి తర్వాత ఒకరు దిగిరి ఫకీరు కూడా దిగెను బండి దిగుచున్న యువ ఫకీరును చూసి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించాను తక్కిన వారు కూడా ఆయనను సాయి అని పిలువను అది మొదలువారు సాయి బాబాగా ప్రఖ్యాతులైరి ఇతర యోగులతో సహవాసం సాయిబాబా సిరిడీలో ఒక మసీదులో నివాసం ఏర్పరుచుకునేది బాబా సిరిడీకి రాకపూర్వమే దేవిదాసు అనే యోగి సిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండాను బాబా అతనితో సాంగత్యములకు ఇష్టపడేను అతనితో కలిసి కొంతకాలము మారుతీ మందిరములోను చావడిలోనూ ఉండెను కొంతకాలము నుండెను అంతలో జానకీదాసు గోసావి అను ఇంకొక యోగి అచ్చటకు వచ్చాను బాబా అప్పుడప్పుడు ఈ యోగితో మాట్లాడుచుండేవారు లేదా బాబా ఉండు చోటికి జానకీదాసు పోవచుండెను అటులనే పునతాంబే నుండి ఒక వైశ్యయోగి శిరిడి వచ్చుచుండడేవారు ఆయన గృహస్థుడు పేరు గంగాగీరు ఒకనాడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయిచుండట చూచి అతడు సిరిడి గ్రామస్తులతో ఇట్లాడాను ఈ మణి ఇచ్చట ఉండుటచే సిరిడి పుణ్యక్షేత్రమైనది ఈయన ఈనాడు కుండలతో నీళ్లు మోయిచున్నాడు కాని ఇతడు సామాన్య మానవుడు కాడు ఈ నేల నిజముగా పుణ్యము చేసుకున్నది కనుకనే సాయిబాబా అను ఈ మణిని రాబట్టుకోగలిగాను ఏవలా గ్రామంలోనున్న మఠములో ఆనందనాథుడు అను యోగి యోగింగుడు అతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి శిష్యుడు అతను ఒకనాడు సిరిడి గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చాను అతడు సాయిబాబాను చూచి నేను ఈయన ఒక అమూల్యమైన సామాన్య మానవును వలె కాన్పించుచున్నప్పటికి ఈయన మామూలు రాయి వంటి వాడు కాదు ఒక అమూల్య వజ్రము ముందు ముందు ఈ సంగతి మీకే తెలియగలదు ఇట్లనుచూ ఆనందనాథుడు తిరిగి యావలా వెళ్ళెను ఇది శ్రీ యవ్వనమున జరిగిన సంగతి బాబా దుస్తులు వారి యవ్వనమునందు బాబా తమ తల వెంట్రుకులు కత్తిరించుకొనగా జుట్టు పెంచుచుండెను పహిమాను వలే దుస్తులు వేసుకునేవారు సిరిడీకి మూడు మైళ్ల ఉన్న రహతాకు ఒకసారి బంతి గన్నీరు నిత్యమల్లె మొక్కలు తీసుకుని వచ్చి నేలను చదును చేసి వాటిని నాటి నీళ్లు పోయిచుండేది అనుదినము వామంతాప్త్యాయన కుమ్మరి బాబాకు కాల్చని రెండు పచ్చి కుండలను ఇచ్చుచుండెడేవాడు బాబా స్వయముగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని ఆ పచ్చి కుండలలో తోడి భుజముపై మోసుకుని తెచ్చి మొక్కలకు పోసేడేవారు సాయంకాలము ఆ కుండలను వేప చెట్టు మొదట బోర్లించుచుండేవి కాల్చని ఒకటిచే అవి వెంటనే విరిగి మొక్కల ముక్కలకు చుండెడివి ఇట్లు మూడు సంవత్సరములు గడిచాను సాయిబాబా కృషి వలన అచ్చట ఒక పూలతోట లేచాను ఆ స్థలములోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది దానినే సమాధి మందిరమంతుడు దానిని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషముగా పోతున్నారు వేప చెట్టు కిందనున్న పాదుకల వృత్తాంతము అక్కల్ కోట్కర్ మహారాజు గారి భక్తుడు భాయి కృష్ణజీ అలీబాకర్ ఇతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి చిత్రపటమును పూజించుడివాడు అతడు ఒకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్కోట గ్రామమునకు పోయి మహారాజు గారి పాదుకులు దర్శించి పూజించవలనని అనుకునేను అతడచ్చటికి పోకమునిపే స్వప్నములో ఆ మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పాను ప్రస్తుతం నా అచ్చటికి పోయి నీ పూజ యొనరింపు అందుచే అక్కల్కోట పోవాలనను తన నిర్ణయమును మార్చుకుని భాయికృష్ణజీ కృష్ణజీ చేరి బాబాను పూజించి అచ్చటనే ఆరు మాసములు ఆనందముతో గడిపాను దీని జ్ఞాపకార్థము పాదుకులు చేయించి శ్రావణ మాసములో వేప చెట్టు కింద ప్రతిష్ట చేయించను ఇది వందల ముప్పై నాలుగు అనగా క్రీస్తు శకం దాదా కేల్కర్ ఉపాసిని బాబా అనువారు పూజను శాస్త్రోక్తముగా దీక్షితి దీక్షితను బ్రాహ్మణుడు పాదుకుల నిత్య పూజకు నియమించబడిన దీనిని పర్యవేక్షించు బాధ్యత భక్త సగన్మేర్ నాయక్ అప్పగించబడినది ఈ కథ యొక్క పూర్తి వివరములు ఠానే వాస్తవ్యుడైన శ్రీ బి దేవు బాబాకి గొప్ప భక్తుడు వీరు మామల్తదారుగా పదవి విరమణ చేసేది వేప చెట్టు కింద ప్రతిష్ఠింపబడిన పాదుకులకు సంబంధించిన వివరములన్నీ సగన్మేర్ నాయక్ మరియు గోవింద్ కమలాకర్ దీక్షితుల నుండి సేకరించి పాదుకుల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీల మాసపత్రిక రెండవ సంపుటము మొదటి సంచిక ఇరవై ఐదవ పేజీలో ఈ రీతిగా ప్రచురించినారు పంతొమ్మిది వందల పన్నెండవ నుండి డాక్టర్ రామారావు కొటారే సిరిడి వచ్చను బానితో పాటుగా అతని కాంపౌండరును మరియు అతని మిత్రుడైన భాయ్ కృష్ణజీ అలీబాకర్ అనునతుడును వెంట సిరిడిలో వారు సగున్మేరు నాయక్ కు జీకే దీక్షితకు సన్నిహితులైరే అనేక విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు సంభాషణ బాబా ప్రప్రథమం నా ప్రవేశించి వేప చెట్టు కింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార్థము బాబా పాదుకలు ఆ వేప చెట్టు కింద రామారావు కొటేరేకు తెలిపినచో ఆయన చక్కని పాదుకులు చెక్కించరని భాయ్యకృష్ణజీ మిత్రుడైన కాంపౌండర్ సలహానిచ్చాను అందరూ ఈ సలహాకు సమ్మతించిరి అప్పటికి బొంబాయి తిరిగి వెళ్లిన డాక్టర్ గారికి ఈ విషయం తెలియపరిచేది వారు వెంటనే మరల సిరిడి వచ్చి పాదుకుల నమూనా వ్రాయించి ఖండోబా మందిరమందున్న ఉపాసిని మహారాజు వద్దకు పోయి తాము వ్రాసిన పాదుకుల నమూనాను చూపిరి శ్రీ ఉపాసిని దానిలో కొన్ని మార్పులను చేసి పద్మము శంఖము చక్రము మొదలగును చేర్చి బాబా యోగశక్తిని వ్యాప చెట్టు గొప్పతనమును తెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా సుధా శ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం సద్గురుం సాయినాథం ఉపాసనీ సలహాలను ఆమోదించి పాదుకులు బొంబాయిలో చేయించి కాంపౌండర్ ద్వారా పంపేరి శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించను ఆనాడు పదకొండు గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సుపై పాదుకులు పెట్టుకుని ఖండోబా మందిరము నుండి ద్వారకామాయికి ఉత్సవముతో వచ్చరి బాబా పాదుకులను స్పృశించి అవి భగవంతుని పాదుకులని నుడివెను వాని వేప చెట్టు మూలమైన ప్రతిష్ఠింపుడని ఆదేశించాను ఆ ముందు రోజు బొంబాయి నుండి పాస్తా సేట్ అని పార్షి భక్తుడొకడు మణియార్డర్ ద్వారా ఇరవై ఐదు రూపాయలు పంపిను బాబా ఆ పైకము పాదుగా ప్రతిష్ఠకకు ఖర్చు నిమిత్తం ఇచ్చాను మొత్తం నూరు రూపాయలు ఖర్చైనవి అందులో డెబ్బై ఐదు రూపాయలు చందాల ద్వారా వసూలు చేశాయి మొదటి ఐదు సంవత్సరములు జికె దీక్షిత్ ఈ పాదుకులకు పూజ చేశాను తరువాత లక్ష్మణ్ కచేశ్వర్ జాక్డే డే అను బ్రాహ్మణుడు నాను మామ పూజారి పూజ చేయుచుండెను మొదటి ఐదు సంవత్సరములు నెలకు రెండు రూపాయలు చొప్పున డాక్టర్ కొఠారే దీపపు ఖర్చు నిమిత్తము పంపుచుండెను పాదుకుల చుట్టూ కంచె కూడా పంపాను ఈ కంచెయు పైకప్పును కోపర్గామ్ స్టేషన్ నుండి సిరిడి తెచ్చుటకు ఏడు రూపాయల ఎనిమిదనాల ఖర్చును సగున్మేర్ నాయక్ ఇచ్చను ప్రస్తుతం జాగ్డే పూజ చేయుచున్నాడు సగునుడు నైవేద్యమును దీపమును పెట్టుచున్నాడు మొట్టమొదట భాయ్ కృష్ణాజీ అక్కల్కోట్కర్ మహారాజ్ భక్తుడు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో వేప చెట్టు క్రింద పాదుకులు స్థాపించినప్పుడు అక్కల్కోటకు పోవచ్చు మధ్యమున సిరిడి ఎందు దిగిన బాబా దర్శనం చేసిన తరువాత అక్కల్కోట గ్రామమునకు పోవాలని అనుకుని బాబా అనుమతి నిమ్మనను బాబా ఇట్లా నేను అక్కల్కోటలోనేమున్నది ఉన్నది అక్కడ పోయేదవు అక్కడ ఉండే మహారాజ్ ప్రస్తుతం ఇక్కడనే ఉన్నారు వారే నేను ఇది విని భాయి కృష్ణాజీ అక్కల్కోట వెళ్ళుట మానుకోను పాదుకుల స్థాపన తరువాత అనేక పర్యాయములు సిరిడి యాత్ర చేశాను హేమాడ్ పంతికి వివరములు తెలిసియుండవు ఎన్నచో సచ్చరిత్రలో వ్రాయుట మానియుండరు మొహ్యుద్దీన్ తంబోలితో కుస్తీ జీవితములో మార్పు గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుక వాడు తాంబోళి అని వాడు తరచుగా కుస్తీలు పట్టుచుండేవాడు వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయం వచ్చి కుస్తీ పట్టిరి అందులో బాబా ఓడిపోయాను అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకుని లంగోటి బిగించుకుని ఫకీరులు ధరించు పొడుగాటి చొక్క అనగా కఫ్నీని తొడుక్కుని నెత్తిపైన గుడ్డ కట్టుకునేవారు ఒక గోని ముక్కపై కూర్చునడేవారు చింకి గుడ్డలతో సంతృష్టి చెందిడవారు రాజ్య భోగముల కంటే దారిద్ర్యమే మేలని నుడివెడివారు పేదవారికి భగవంతుడు స్నేహితుడనేవారు గంగా గీరుకు కూడా యందు ప్రేమ ఒకనాడు కుస్తీ పట్టుచుండగా అతనికి వైరాగ్యము కలిగాను అదే సమయంలో దేహమును దమించి దేవుని సహవాసము చేయుము అని ఒక అశరీరవాణి అతనికి వినిపించాను అప్పటి నుండి గంగాకీరు సంసారము విడిచాను ఆత్మ సాక్షాత్కారము కొరకు పాటుపడెను పునతాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగేవారు కారు ఎవరితోనూ తమంతట తాము మాట్లాడేవారు కారు ఎవరైనా ఏదైనా అడిగినా ఆ అడిగిన దానికి మాత్రము జవాబిచ్చువారు దినములో ఎక్కువ భాగము వేప చెట్టు నీడ అప్పుడప్పుడు ఊరవతలనున్న కాలువ యొడ్డున గల తుమ్మ చెట్టు నీడ నాకు కూర్చునివారు సాయంకాలం మూరకనే కొంత దూరము నడిచిడివారు ఒక్కొక్కసారి నీమ్గాం పోవుచుండెడివారు నీమ్గాములో బాబా సాహెబ్ త్రయంబక్జీ డేంగ్లే అనున్నతని ఇంటికి తరచుగా పోవారు బాబా సాహెబ్ డ్యాంగ్లే యందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ అతని తమ్ముని పేరు నానాసాహెబ్ అతడు రెండు వివాహములు చేసుకున్నను సంతానము కలుగలేదు బాబా సాహెబ్ డ్యాంగ్లే తన సోదరిని సాయిబాబా వద్దకు పంపాను బాబా అనుగ్రహముచే నానాహెబునకు పుత్ర సంతానము కలిగాను అప్పటినుంచి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి వారి కీర్తి ఎంతటనూ వెల్లడియాయను అహ్మద్ నగర్ వరకు వ్యాపించాను అక్కడి నుంచి నానాసాహెబ్ చందోర్కరు కేశవు చిదంబర్ మొదలుగా గల అనేక మంది సిరిడీకి వచ్చు ప్రారంభించిరి దినమంతయు బాబాను భక్తులు చుట్టి ఉండేవారు రాత్రులందు బాబా పాడుపడిన పాత మసీదు యందు పొగ పొగపీల్చుకుని చిలింగొట్టము కొంత పొగాకు ఒక రేకు డబ్బా కఫ్ని తలగుడ్డ ఎల్లప్పుడూ నుంచుకున్న సటక అనగా చిన్న చేతికర్ర మాత్రమే అప్పటిలో ఆయనకున్న సామానులు తలపైన ఒక గుడ్డను చుట్టి దాని అంచులను జడవలే మిలిపెట్టి ముడివేసి చెవిపై నుంచి వెనుకకు వేలాడునట్లు వేసుకునేవారు తమ దుస్తులను వారముల ధరపడి ఉకకుండా నుంచి వారు చెప్పులను తొడిగేవారు కారు దినమంతయు గోనిగుడ్డపైనే కూర్చునేవారు కఫ్నీ కింద లంగోటి కట్టుకునేవారు సరిణి కాచుకున్నటకు ధునికెదురుగా మసీదు ఈశాన్య భాగములో గల కొయ్య చేపట్టుపై తమ ఎడమ చేతి నానించి దక్షిణాభిముఖముగా కూర్చునేవారు ఆ ధునిలో అహంకారమును కోరికలను ఆలోచనలను ఆహుతి చేసి యజమాని అని పలికేవారు మసీదులో రెండు గదుల స్థలము మాత్రమే ఉండెను భక్తులందరూ అతటనే బాబాను దర్శించుచుండేది పంతొమ్మిది వందల పన్నెండు తదుపరి మసీదుకు కొన్ని మార్పులు చేయబడినవి పాత మసీదును మరామత్తు చేసి నేలపైన నైషీరాళ్లు తాపన చేసేది బాబా ఈ మసీదుకు రాకపూర్వము తకియాలో చాలా కాలము నివసించేది బాబా తమ కాళ్లకు చిన్న గజ్జెలు కట్టుకుని సొగసుగా నాట్యము చేసేవారు భక్తి పూర్వకమైన పాటలు పాడేవారు నీళ్లను నూనెగా మార్చుట సాయిబాబాకు దీపములన్న చాలా ఇష్టం ఊరిలో నూనెను విక్రయించు షావుకారులను నూనె అడిగి తెచ్చి మసీదు నుండి రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండేవారు కొన్నాళ్ళు ఇట్లు జరిగాను ఒకనాడు నూనె ఇచ్చి దుకాణదారులందరూ కూడ బలుపుకుని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకుని బాబా వారి దుకాణములకు ఎప్పటివలే పోగా నూనె లేదనిరి బాబా కలత చెందక వట్టి ఒత్తులు మాత్రమే ప్రమిదలలో పెట్టి ఉంచెను నూనె వ్యాపారుల ఆసక్తితో ఇది అంత గమనించుచుండేరి అడుగున రెండు మూడు నూనె చుక్కలు మిగిలి ఉన్న తమ రేకు డబ్బాలో నీటిని పూసి కలియబెట్టి ఆ నీటిని త్రాగివేసిరి ఈ విధముగా ఆ రేకు డబ్బాలోని నూనె అవశేషమును పావనము చేసిన పిమ్మట మరల డబ్బాతో నీరు తీసుకుని ఆ నీటిని ప్రమిదలలో నింపెను దూరముగా నిలిచి పరీక్షించుచున్న దుకాణదారులు విస్మయముందున్నట్లు ప్రమిదలన్నీ తెల్లవారు దాకా చక్కగా వెలుగుచుండెను ఇదంత చూచి సావుకార్లు పశ్చాత్తాపడి బాబాను మన్నింపు కోరి వారిని క్షమించి ఇకపైనను సత్యమ నంటి పెట్టుకునుడని హితవు చెప్పి పంపివేసిరి జవహర్ అలీయను కపటగురు పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తరువాత అహ్మద్ నగర్ నుండి జవహర్ అలీయను ఒకడు శిష్యులతో వచ్చను వీరభద్ర మందిరమునకు సమీపమున ఉన్న స్థలములో దిగను ఆ ఫకీరు బాగా చదువుకున్నవాడు ఖురానంతయు వల్లించగలడు మధుర భాషనుడు ఆ ఊరులోని భక్తులందరూ వచ్చి వాణిని సన్మానించుచూ గౌరవముతో చూచుచుండడేవారు వారి సహాయముతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గాయను గోడను నిర్మించుటకు పూనుకొనెను ఈదుల్ ఫితర్ అను పండుగనాడు మహమ్మదీయులు నిలుచుకొని ప్రార్థించు గోడయే ఈగా ఈ విషయంలో వివాదములేచి అది ఘర్షణకు దారితీసాను దానితో జవహర్ అలీ రహతా విడిచి సిరిడీ చేరి బాబాతో మసీదునందుండసాగాను ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయి అతడు బాబాను తన శిష్యుడని చెప్పువాడు బాబా అందులో అడ్డు చెప్పక శిష్యుని వలనే మసులు తరువాత గురు శిష్యులిద్దరూ రహతాకు పోయి అచ్చట నివసించుటకు నిశ్చయించుకుని గురువునకు శిష్యుని శక్తి ఏమియూ తెలియకుండాను శిష్యునికి మాత్రము గురువు యొక్క లోపములు బాగా తెలియను అయినప్పటికీ బాబా ఆ కపట గురువుని ఎప్పుడూ అగౌరవించక శిష్య ధర్మమును శ్రద్ధగా నెరవేర్చుచుండేవారు అప్పుడప్పుడు వారిరువురు సిరిడీకి వచ్చి పోవుచుండేవారు కానీ అధికముగా రహతాలోనే నివసించేవారు సిరిడీలోని సాయి భక్తులకు బాబా విధముగా రహతాలో ఉండుట ఎంత మాత్రమూ ఇష్టము లేకుండెను అందుచే వారందరూ కలిసి సాయిబాబాను మరల సిరిడీకి పిలుచుకుని వచ్చుటకు రహతా వెళ్ళిరి వారు రహతాలో ఈద్గా వద్ద బాబాను ఒంటరిగా చూచి వారిని తిరిగి తీసుకుని పోటుకై వచ్చినామని చెప్పేది జవహర్ అలీ ముక్కోపి అని ఆయన తనను విడిచిపెట్టడని అందువలన వారు తన ఎంతో ఆశ విడిచి ఫకీరు అక్కడికి వచ్చులోపల సిరిడీ మరెల వెళ్ళుట మంచిదని బాబా వారికి సలహా ఇచ్చాను వారిట్లు మాట్లాడుకుని చుండగా జవహర్ అలీ అక్కడికి వచ్చి బాబాను తీసుకుని పోవుటకు ప్రయత్నించుచున్న సిరిడి ప్రజలపై మండిపడెను కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట గురు శిష్యులిద్దరూ తిరిగి సిరిడి పోవుటకు నిర్ణయమైనది వారు సిరిడి చేరి అచ్చటనే నివసించుచుండీ కొన్ని దినముల పిమ్మట దేవీదాస్ ఆ కపటగురువును పరీక్షించి అతని బండారము బయటపెట్టెను చాంద్ పాటిల్ పెళ్లి బృందముతో బాబా సిరిడి వచ్చుటకు పన్నెండు సంవత్సరముల ముందే పది పన్నెండేళ్ల వయసులో దేవీదాసు సిరిడి చేరను వారు మారుతీ దేవాలయములో ఉండేవారు దేవీదాసు చక్కని తేజోవంతములైన నేత్రములు కలిగి నిర్వ్యామోహిత అవతారం జ్ఞాని వలె కనపడుచుండెను తాత్యపాటి కాశీనాథ్ షింపి మొదలుగా గల అనేక మంది దేవీదాసును తమ గురువుగా భావించడివారు వారు జవహర్ అలీని దేవీదాసు వద్దకు తీసుకుని వచ్చి వారి మధ్య జరిగిన వాదములో జవహర్ అలీ చిత్తుగా ఓడిపోయి సిరిడీ నుండి పలాయనము చిత్తగించాను ఆ తర్వాత అతడు వైజాపూరులో నుండి చాలా ఏండ్ల తర్వాత తిరిగి వచ్చి బాబా పాదములు పై తాను గురువు సాయిబాబా శిష్యుడను భ్రమ మనస్సు నుండి తొలగి తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడెను సాయిబాబా వాని యథారీతి గౌరవముగానే చూచాను ఈ విధముగా శిష్యుడు గురువు నెట్లు సేవింపవలను ఎట్లు అహంకార మమకారములను విడిచి గురు శుశ్రూష చేసి ఆత్మ సాక్షాత్కారమును పొందవలను బాబా ఆచరణాత్మకముగా నిరూపించను ఈ కథ భక్త మహర్షాపతి చెప్పిన వివరముల ఆధారముగా వ్రాయబడినది ఐదవ అధ్యాయం సంపూర్ణం సద్గురు శ్రీ శుభం సాయినాథార్పణం